వన్ నేషన్ వన్ ఎలక్షన్ కావాలని మోడీ గారు చెప్పేదానికి కారణం ఆయన యొక్క దేశ సమగ్రత, పటేల్ గారి యొక్క కారణమే. రేపు రాబోయే రోజుల్లో మేము వన్ నేషన్ వన్ అలయన్స్ కావాలని కోరుకుంటున్నాం. ఈ డొక్కు ఇవ్వాలని ఇప్పుడు మీకు రాజకీయం కూడా చెప్పాలా. ఈరోజు ఇక్కడ గత పాలకుడు ఈరోజు ఎక్కడున్నారు ఆయన దేవుడు అంటే నాంపల్లి కోర్టులో ఉన్నాడు. చేసినాడు 20కి పైగా పాత కేసులు, మళ్ళీ కొత్త కేసులు. ఒకవైపు వివేకానంద కేసు, అదే నాంపల్లి కోర్టు సిబిఐ కోర్టులో, అది నాంపల్లె. వైఎస్ వివేకానంద రెడ్డి కేసులో వైఎస్ అవినాష్ రెడ్డి అక్కడే, వైఎస్ భాస్కర్ రెడ్డి అక్కడే, వైఎస్ వివేకానంద రెడ్డి అక్కడే, అంతా నాంపల్లె కోర్టే. ఇక్కడ ఈ సంబరాలు, అక్కడ వాళ్ళ కేసులు. నేను అదే చెప్పిన పదే పదే, ఈ దేశం ఈ రాష్ట్రం 4వ స్థానం నుంచి 3కు 2కు 1కి కాబోతున్నది. వసతులు పెంచుతున్నాం, కమ్యూనికేషన్ పెంచుతున్నాం, ఆస్తులు పెంచుతున్నాం, జీడిపి పెంచుతున్నాం, ఎయిర్పోర్ట్లు పెరుగుతున్నాయి, 6G రాబోతుంది, ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ రాబోతుంది, ఫారిన్ ఫెడరేషన్ ఇన్వెస్ట్మెంట్ రాబోతుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరింత ఉధృతంగా రాబోతుంది, గూగుల్ రాబోతుంది, అమరావతి కడుతున్నాం, పోలవరం కడుతున్నాం, 25 లక్షల ఇల్లు దేశంలో 3 కోట్ల ఇల్లు కడుతున్నాం. రాబోయే రోజుల్లో ఆపరేషన్ సింధూర్ లాంటి కార్యక్రమాలు మన దేశం జోలికి వస్తే ఖబర్దారు అని చెప్పినారు. నక్సలిజం తగ్గింది. నిన్న మొన్న మీరు చూసింటారు ఏం జరిగినది, నక్సలిజం ఏ విధంగా తగ్గిందని. అందరికీ ఆస్తులు పెరగాల, ఎంటర్ప్రీనర్ ఇంటికి ఒకడు కావాలా, అది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. కాబట్టి దీనికి స్ఫూర్తి ఆ రోజు పటేల్ గారి స్ఫూర్తి. దానికోసమే అందరము ప్రయాణం అక్కడికి వీలైనంతమంది రండి అని మోడీ గారు చెప్పిన సంకల్పమే ఈరోజు ఈ సభ, ఈ ర్యాలీ. ఓకే,
చంద్రబాబుకి దగ్గర కావడానికి అంటున్నారు మీకు.
చంద్రబాబు నన్ను పట్టించుకోవడం ఏంటి, మేము యూనిట్లు ఉన్నాము, వాళ్ళు ఏదో డొక్కు క్వశ్చన్లు ఇచ్చే మా జమ్మలమడుగులో జరిగిన అన్ని పనులు వాళ్ళ కుప్పం కంటే ఎక్కువ జరుగుతుంటే నన్ను పట్టించుకోకపోవడం ఏంది, నన్నేంది పట్టించుకోవడం అంటే గ్రీసా పట్టించుకోవడం అనేది బంకనా?
బీజేపీ ఏపీకి ఇన్ని చేస్తూ ఉంటుంది, మరి ఎందుకు వైజాగ్ స్టీల్ను ప్రైవేటీకరణ చేయడంలో మాత్రం ఎందుకు మీ పార్టీ సంబంధించి అంటే కూటమి నాయకులు ఎందుకు దీన్ని అడ్డుకోలేకపోతున్నారు? ఎన్నికల ముందే చెప్పారు, ఎన్నికల తర్వాత.
అసలు 12,000 కోట్లు డబ్బులు ఇచ్చినది దాన్ని కాపాడదానికోసమే. ఆడ ఉండే అవకతవకలను ఎత్తి చూపుతున్నారు. మధ్యలో తినిపోయే వాళ్ళను తినిపోకుండా కాపాడదానికి ఉంటే కొందరు దాన్ని ఉద్యమంగా మార్చాలని ఉన్నారు. ఎప్పటికైనా చెక్కు ఏడ ఫాల్ట్ ఉంటే ఆ చెక్కు పెట్టేదానికే మా బీజేపీ వాళ్ళు ఉండబట్టే 12,000 కోట్లు, మోడీ గారు ఉండబట్టే గూగుల్కు వైజాగ్ వచ్చింది, మోడీ గారు ఉండబట్టే 25 లక్షలు ఇల్లు వచ్చినాయి, మోడీ గారు ఉండబట్టే ప్లస్ ఇక్కడ కరెంటు 1,60,000 మెగావాట్లు పర్మిషన్ ఇచ్చారు ఈ రాష్ట్రానికి. మోడీ గారు ఉండబట్టే 75,000 కోట్ల వర్కులు ఈ నేషనల్ హైవే జరుగుతున్నాయి. మోడీ గారు ఉండబట్టే 6 ఎయిర్పోర్ట్లు జరుగుతున్నాయి. మేమందరం ఒకటి కాబట్టే, జగన్కు పప్పులు ఉడకవు కాబట్టే ఇది ఏందో ఆరోపణ. ఆదినారాయణ రెడ్డి, సోది నారాయణ రెడ్డి ఆయనకు స్వయం పట్టిందని. నాకు స్వయం పట్టలే, కొవ్వు ఎక్కువైంది, చెక్కు పెడతా అంట మీకు. మీరు సున్నితమైన పులివెందుల వాసులను నాశనం చేసి పెట్టారు మీ పులి పాత్రలతో. మీ పులులకు కూరలు పీకుతామట YS పులులకు. ఏంది నాకేంది Chandrababu Naidu very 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 important ఇచ్చేది వాస్తవం. ఏం తెలుసు వాళ్ళ సోది మాటలు, వాళ్ళ సోది, నేను సూది చెప్తాట ఆదినాడు. మాకు శాసకీయ పనిసి వచ్చినాయి గండికోటకు. మీ వాళ్ళకి చెప్పండి, ఎవరో నీకు చెప్పిన వాళ్ళకు. నాకు ఇంపార్టెంట్ ఎక్కువైందని ఏడుచారు, తక్కువైందని కాదు, నాకు ఎక్కువైందని వాళ్ళు ఏడుచారు.
6 ఏళ్ల పాటు స్తబ్దుగా ఉన్న సిబిఐ కేసులు జగన్ కేసు సంబంధించి మరోసారి ఇప్పుడు తెరపైకి వచ్చిందంటే దీని వెనుక బీజేపీ అనుకోవచ్చా?
బియ్యం కాదు, పండింది, గర్భం దాల్చినాక డెలివరీ కావాల్సిందే. గర్భం దశ దాటింది కాబట్టి డెలివరీ అయింది. రైట్.